Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. మీరు ఈ సారీస్కి సంబంధించి కాంటాక్ట్ చేయాల్సిన ఫోన్ నెంబర్స్ 2 ఇస్తున్నామండి. 2 నెంబర్స్ ఇక్కడ యాడ్ చేసాం చూడండి. ఈ నెంబర్స్కి గూగుల్ పే ఉంది, ఫోన్ పే ఉంది అండ్ వాట్సాప్ మాత్రమే ఉంది. కాబట్టి మీరు చక్కగా వాట్సాప్ చార్జ్ చేస్తే మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తారు. కాల్స్ కానీ అంటే డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. అలాగే మా టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 9:15 నుంచి ఈవినింగ్ 6:45 వరకు మీరు పెట్టే ప్రతి ఒక్క మెసేజ్కి వాళ్ళు రిప్లై ఇస్తారు. మధ్యలో కొంచెం లంచ్ బ్రేక్ ఒకటి ఉంటుంది, అప్పుడు మాత్రమే కొంచెం టైం తీసుకుంటారనమాట. అలాగే ప్రతి సారీకి మేము నంబర్ అనేది చూపిస్తామండి. ఆ నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. మా వాట్సాప్ నెంబర్స్లో ఏ నెంబర్కైనా ఒక నెంబర్కి మాత్రమే ఫాలో అవ్వండి. ఆ నెంబర్కి ఈ ఫోటో పెట్టేసి కింద ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని క్లియర్గా మీరు చెప్పినట్లయితే మాత్రమే ఆ సారీ మీ నెంబర్ మీద పక్కన పెడతారు. లేదు అంటే మీరు అవైలబుల్ ఉందా అంటే ఉంది అంటారు. ఈ లోపు ఆ సారీకి ఇంకెవరైనా పే చేస్తాము అన్నారు అనుకోండి, అంటే కొంచెమే ఉన్నప్పుడు వాళ్ళకి ఇచ్చేస్తారనమాట. కాబట్టి మీరు అమౌంట్ పే చేస్తాం పక్కన పెట్టండి అని చెప్తే మాత్రమే పక్కన పెడతారండి. ఆ తర్వాత మీరు అమౌంట్ పే చేసేసి కింద స్క్రీన్ షాట్ ఏదైతే ఉంటుందో మీరు తీసుకున్న స్క్రీన్ షాట్ అది పంపించేసేయండి. అడ్రస్ కూడా క్లియర్గా ఇచ్చేసేయండి. ఏపీ అండ్ తెలంగాణకి మాత్రమే Free Shipping ఉంది. అదర్ స్టేట్స్ అయితే కనుక 2 శారీస్కి Free Shipping ఉంది. సింగిల్ శారీ అయితే కనుక మీరు 100 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. ఓకే, అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అవ్వగానే అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి వీడియోలో. అదే సింగిల్ వీడియో ఉండాలి, ఎడిట్ చేస్తూ ఎడిట్ చేస్తూ కాకుండా ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి మేము సారీ రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. అలాగే కింద కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టాం. మీకు ఏదైనా సారీస్కి సంబంధించి ప్రాబ్లం ఉంటే కనుక కమెంట్ సెక్షన్లో ఫస్ట్ మా పిల్లలకైతే మెసేజ్ పెట్టండి వాట్సాప్కి. వాళ్ళు ఈవినింగ్ వరకు కూడా రెస్పాండ్ అవ్వకపోతే కింద కమెంట్ సెక్షన్లో మెసేజ్ పెట్టండి. ఇలా మెసేజ్ పెట్టి వాళ్ళకి వెంటనే వాళ్ళు రిప్లై ఇవ్వలేదు కదా అని చెప్పేసి మళ్ళీ కింద కమెంట్ సెక్షన్లో మెసేజ్ పెట్టడం అలా చేయకుండా ఒక హాఫ్ డే వాళ్ళకి టైం ఇవ్వండి. ఎందుకంటే అది కొరియర్స్కి సంబంధించే అవుతుంది నాకు తెలిసి ఏదైనా ప్రాబ్లం ఉన్నా. అదేంటంటే వాళ్ళని కనుక్కుని వీళ్ళు చెప్పే వరకు కూడా టైం కావాలి. వీళ్ళు వెంటనే మా వాళ్ళు పంపించేస్తారు వాళ్ళకి, వాళ్ళు కనుక్కుని మాకు రిప్లై ఇచ్చేసరికి కొన్ని అవర్స్ అయితే పడుతుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక నేను ఇమ్మీడియట్గా మెసేజెస్ అన్నీ కూడా అంటే యూట్యూబ్లో కింద పెట్టే మెసేజెస్ అన్నీ కూడా నేనే చూసి లైక్ చేస్తూ ఉంటాను. కాబట్టి ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, ఇప్పుడు నేను కట్టుకున్న సారీ చూపిస్తాను. తర్వాత మనకి క్వాంటిటీ కూడా ఇంత క్వాంటిటీ మాత్రమే ఉందండి. 6 డిజైన్స్ వచ్చాయి. దాంట్లో 2 న్యూ కలర్స్ కూడా వచ్చాయి. ఒకటి బ్లూ అండ్ ఒకటి వచ్చేసి మనకి ఎల్లోయిష్ కలర్ వచ్చింది అనమాట. మెంతి colour and yellow colour mixed colour తో వచ్చింది. క్వాంటిటీ అయితే ఇంత ఉంది. మీరు కొంచెం చూసుకుని ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ అయితే చేసేసుకోండి. ఓకే, నేను శారీస్ అన్ని కూడా మీకు క్లియర్గా నంబర్తో సహా చూపిస్తాను. డీటెయిల్స్ అన్ని చెప్పేసాను కాబట్టి ఎక్కువ ల్యాగ్ లేకుండా ఫాస్ట్ ఫాస్ట్గా శారీస్ చూసి నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇది ఫస్ట్ శారీ అండి. శారీ నెంబర్ చూసుకోండి ఒకసారి, నెంబర్ ఇమ్మా. ఇది 1 నెంబర్ శారీ అనమాట. ఇది నేను మళ్ళీ మీకు మ్యాట్ మీద చూపిస్తాను. కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది చూపించడానికి మాత్రమే నేను ఇలా కట్టుకుని చూపిస్తున్నాను అనమాట. చాలా బాగుంటుందండి. మనకి ఇది వచ్చేసి మనకి పోచంపల్లి సిల్క్ శారీ. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ రేట్, Free Shipping అనమాట. ఇక్కడ మేము కాస్ట్ అనేది వేస్తున్నాం, ఇక్కడ డేట్ వేస్తున్నాం, ఇక్కడ వచ్చేసరికి మనకి ఫోన్ నెంబర్స్ ఇస్తున్నాం, 2 నెంబర్స్. మీరైతే చూసుకుని తీసుకోండి. ఇప్పుడు ఇలా కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది మీరు చూసారు కదా. ఇప్పుడు ఇదే శారీ నేను మీకు మ్యాట్ మీద క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీంతో పాటు మనకి 6 కలర్స్ అయితే ఎక్కువ ఉన్నాయండి. ఒక 2 కలర్స్ అయితే మనకి కొంచెం తక్కువ క్వాంటిటీ ఉంది, అది కూడా నేను మీకు చూపించేస్తాను. మొత్తం అన్ని కూడా టోటల్ 8 కలర్స్ వచ్చాయి. 8 కలర్స్ అండ్ 8 డిజైన్స్ ఉన్నాయన్నమాట. కలర్స్ మాత్రం కల్నేతలో ఉంటాయి. పర్పుల్ కలర్ అండ్ మనకి brinjal colour, purple colour and pink colour కల్నేత అనమాట. శారీ నెంబర్ 1. ఇది నేను మ్యాట్ మీద మీకు చూపిస్తాను. నేను ఏదైతే శారీ కట్టుకున్నానో అదే శారీ నేను ఇక్కడ పెట్టి చూపిస్తున్నాను. దీంట్లో మనకి రేట్స్ కూడా వేరియేషన్ ఉంటాయండి. అంటే మనకి 500 రూపీస్, 550 రూపీస్లో కూడా శారీస్ వచ్చాయి. అదేంటంటే ఇక్కడ మధ్యలో ఉన్న క్లాత్ ఏదైతే ఉందో అది చేంజ్ ఉంటుంది. అది కొంచెం షైనింగ్ లుక్ లేకుండా నార్మల్గా డల్గా కనిపిస్తూ ఉంటుంది అనమాట. కెమెరాకి మాత్రం ఒకటేలాగా అనిపిస్తూ ఉంటాయి, అదైతే గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్క శారీకి కూడా ఇమిటేషన్స్ అయితే వచ్చేసాయి. మనం వీలైనంత వరకు కూడా అక్కడ ఆ టైంలో ఉన్న వాటిల్లో కొంచెం మెయిన్ క్వాలిటీ అంటే కొంచెం హై క్వాలిటీ ఏదైతే ఉందో అది మాత్రమే మనం తెప్పిస్తాము, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇదే శారీని నేను మీకు మ్యాట్ మీద ఒకసారి పెట్టి చూపిస్తాను, అప్పుడు క్లియర్గా మీకు డిజైన్ అనేది అర్థమవుతుంది. ఇక్కడ మనకి పికాక్స్ అండ్ బర్డ్స్ డిజైన్తో ఇచ్చారు శారీ మొత్తం కూడా. ఇది శారీ మిడిల్ పార్ట్. ఇది మిడిల్ పార్ట్. బోర్డర్ చూడండి, పైన మనకి జరీ బోర్డర్ ఇచ్చారు ఇట్లా. పోచంపల్లి శారీస్లో 3000, 4000 రూపీస్ శారీస్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి అందరికీ అందుబాటులో ఉండే రేట్లో మేము తీసుకొచ్చామన్నమాట. మరి అంత హై రేట్లో మనం తీసుకోలేం కాబట్టి ఇలా కూడా మనకున్న ఇష్టాన్ని తీర్చేసుకోవచ్చు. అందుకోసం అని చెప్పేసి నేను ఈ క్వాలిటీ అయితే సెలెక్ట్ చేసుకున్నా. దీంట్లో ఇంకా లో క్వాలిటీ కూడా ఉంది. ఓకే, కింద బోర్డర్ చూడండి, బోర్డర్ ఎలా వచ్చిందో మీకు అర్థమైపోతుంది. ఒకటి జరీ బోర్డర్ వచ్చింది, ఒకటి వచ్చేసి మనకి ఇక్కత్ ప్రింట్తో డిజైన్ చేశారు. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి లైన్స్ వైజ్గా ఇలా ఇచ్చారు. 2 సైడ్స్ కూడా మనకి బోర్డర్ అనేది ఇలా ఉంటుంది. ఇది మనకి బ్లౌజ్. శారీ నెంబర్ కూడా ఒక్కసారి పెడతాను, నెంబర్తో సహా తీసుకోండి. శారీ నెంబర్ 1. శారీ నెంబర్ 2 నెంబర్తో సహా స్క్రీన్ షాట్. ఇంతకు ముందు మనం చూసిన ఫస్ట్ శారీ ఏమో కొంచెం బ్రింజాల్ కలర్ అనేది ఎక్కువ కనిపిస్తుంది, బ్లూ కలర్ ఎక్కువ కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే బ్రింజాల్ కలర్ కొంచెం కలర్స్ వేరియేషన్లో ఉన్నాయండి. ఇక్కడ బ్లూ కలర్ ఎక్కువ హైలైట్ అవుతుంది చూడండి. ఇక్కడ మనకి బ్రింజాల్ కలర్ ఎక్కువ హైలైట్ చేశారు. పైన సేమ్ యాస్టీస్ బోర్డర్, మధ్యలో అంతా కూడా చెక్స్ లాగా ఇచ్చేసి ఆ చెక్స్ లో మనకి ఒక చిన్న ఫ్లవర్ పాట్ లాగా డిజైన్ చేశారు. కింద మళ్ళీ డబల్ బోర్డర్ ఉంటుంది, ఒకటి జరీ బోర్డర్, ఒకటి ప్రింటెడ్ బోర్డర్. ఈ సారీలో మనకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. పోచంపల్లి సిల్క్ సారీస్ అండి ఇవి. ఇలా వచ్చింది బ్లౌజ్. దీంట్లో బ్రింజాల్ కలర్ ఎక్కువ కనిపిస్తుంది. నేను కట్టుకున్న దాంట్లో వచ్చేసరికి బ్లూయిష్ కలర్ ఎక్కువ కనిపిస్తుంది. శారీ నెంబర్ 2.
Sari number 3. Sari number 3 అండి. ఇది కూడా మనకి బ్రింజాల్ కలర్ ఎక్కువ కనిపిస్తుంది. Two sides same type of border, design change లో మనం చూస్తున్నాం. కలనేతలో చక్కగా మనకి మెటీరియల్ కూడా సిల్కీ టైప్ ఆఫ్ మెటీరియల్ వస్తుంది. అంటే సెమీ పట్టు శారీస్ ఎలా ఉంటాయో ఆ టైప్ లో మనకి ఫ్యాబ్రిక్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు శారీ మిడిల్ పార్ట్ చూద్దాం. శారీలో అంతా కూడా ఇట్లా డైమండ్ డిజైన్ అనేది ఎక్కువ ఇచ్చారు. ఎల్లో, గ్రీన్ అండ్ పింక్ కలర్తో డైమండ్ డిజైన్ ఉంటుంది. టూ సైడ్స్ బోర్డర్ కూడా ఉంటుంది. ఈ శారీస్ బయట మీకు ఈజీగా 1300, 1400 రూపీస్ అలా సేల్ చేస్తున్నారండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ ఇది మనకి బ్లౌజ్ అనేది ప్లెయిన్లో ఇచ్చారు. బ్లౌజ్ గుర్తుపెట్టుకోండి. ఓకే, ఒక్కొక్క శారీకి బ్లౌజ్ అనేది ఒక్కొక్కలాగా ఇచ్చారు. శారీ నెంబర్ వచ్చేసి 3. శారీ నెంబర్ 4 నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది మిస్ అవ్వద్దు. మొత్తం శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. దీంట్లో కూడా మనకి బ్రింజాల్ కలర్ అనేది ఎక్కువ హైలైట్ అవుతూ కనిపిస్తుంది. All over creeper and birds ని డిజైన్ చేశారు. శారీ మొత్తం చూడండి ఎట్లా ఉంటుంది అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. ఇదిగోండి శారీ మొత్తం ఇట్లా స్ట్రైట్ లైన్స్ లాగా చిన్న చిన్న బర్డ్స్ ని, స్పారోస్ ని డిజైన్ చేశారనమాట విత్ ఫ్లవర్ తో. మొత్తం శారీ అంతా ఉంటుంది. ఈ శారీలో పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారు. ఇది పళ్ళు. ఓకే, బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ అనేది ఇట్లా ప్లెయిన్ లో బ్లౌజ్ అనేది వచ్చింది. శారీ మొత్తం దీంట్లో నేను మళ్ళీ చెప్తున్నాను, నేను కట్టుకున్న శారీలోనేమో ఎక్కువ బ్లూ కలర్ హైలైట్ అవుతుంది. ఇక్కడ మనకి బ్రింజాల్ కలర్ ఎక్కువ హైలైట్ అవుతుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. Sari number 4. Sari number 5 నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది మిస్ అవ్వకుండా తీసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్రింజాల్ కలర్ వచ్చిందనమాట. బ్రింజాల్ కలర్లో చక్కగా మనకి ఇలా ఇచ్చారు. టూ సైడ్స్ బోర్డర్ కూడా యాడ్ చేశారు. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వచ్చింది టోటల్ శారీ. అండ్ ఇది మనకి పళ్ళు. దీంట్లో బ్లౌజ్ చూపిస్తాను. ఇది టోటల్గా వేవీ టైప్ లైన్స్లో వచ్చింది. శారీ నెంబర్ వచ్చేసి 5 నెంబర్. 5 నెంబర్. ఇంకొక విషయం ఏంటి అంటే ఇప్పుడు మనం స్టాప్ చేసిన blue and yellow colour saris ఒక్కసారి ఇవ్వమ్మా. ఇంకా ఇంకా ఉన్నాయా మనం చెప్పాల్సినవి? ఇంకొక వెరైటీ ఉంది. ఓకే, ఇదైతే 5 నెంబర్ అండి. అయితే నేను ఆల్రెడీ వీడియో చేసేసి ఇప్పుడు దీనికి ముందు ఒక 2 శారీస్ని మేము మళ్ళీ వీడియోలో ఎడిట్ చేసేసాం. 3 నెంబర్ ఒకటి, ఏ నెంబర్ 4 నెంబర్ 5 నెంబరా, 4 నెంబర్ 5 నెంబర్ ఎడిట్ చేసి మళ్ళీ వేరే శారీస్ పెట్టామన్నమాట. నేను మీకు ఇమిటేషన్స్ అని చెప్పాను కదా అండి, అది నేను చూపిస్తా. అంటే మనకి ఎలా అయినా ఇస్తూ ఉంటారు, మనం చూసి మనకి ఆ క్లాత్ ఈ క్లాత్ ఒకటా కాదా అని చెప్పేసి నేను తమ్నేల్లో కూడా మీకు ఈ శారీ పెట్టేశాను. ఇది పెట్టేశాను చూడండి. ఓకే, మనకి రేట్ వేయడం మాత్రం ఈ రేట్తోనే వేసేశారు, కానీ ఇది మీకు షైనింగ్ లుక్ అస్సలు లేదు చూడండి. మేము ఓపెన్ చేసిన తర్వాత బోర్డర్ ఒకటే షైనింగ్ కనిపిస్తుంది, కానీ ఇక్కడ ఉన్న క్లాత్ అసలు నార్మల్గా కనిపిస్తుంది. ఇంతకు ముందు నేను మీకు చెప్పాను కదా 500 రూపీస్ శారీస్ వస్తాయండి, 550 అమ్ముతారు. అదే మనకన్నా ఇప్పుడు ఒక 50 రూపాయలు తగ్గించి పెట్టి కూడా ఇవే శారీస్ మీకు సేల్ చేస్తారు. ఇక్కడే లైవ్ ఎగ్జాంపుల్ అనమాట నేను మీకు చెప్తుంది. క్లాత్ చాలా డల్గా ఉంది. ఈ క్లాత్ షైనింగ్ చూడండి, దగ్గరగా పెట్టు.
ఈ క్లాత్ షైనింగ్ చూడండి, ఈ డిజైన్, ఈ క్లాత్ షైనింగ్ చూడండి, ఈ క్లాత్ షైనింగ్ చూడండి, మీకు అర్థమవుతుంది ఇది ఇమిటేషన్. అయితే మనకి ఇదే బండిల్లోనే పంపించేశారు ఈ శారీస్ని కూడా మిక్స్ చేసి అదే రేట్ వేసి, రేట్ ఇప్పుడు మనకి ఇదైతే శారీ రేట్ ఏదైతే పడిందో అదే రేట్లో వేశారు. అయితే నేను ఈ రెండు కూడా స్టాప్ చేసేసి నేను రిటర్న్ పెట్టేస్తున్నాను. ఎందుకంటే రేట్ ఎంతో కూడా నాకు తెలియదండి, కానీ కాస్ట్ అయితే తక్కువే ఉంటుంది, క్లాత్ అంత ఇదిగా లేదు కాబట్టి. సేమ్ యాజ్ it is ఇది కూడా అంతే అండి, అసలు షైనింగే లేదు. అర్థమవుతుందా? లాంగ్ నుంచి చూపిస్తే మాత్రమే మీకు బాగున్నాయి కదా కలర్స్, ఇంకా మంచి కలర్స్ వచ్చాయి కదా అన్నట్టుగా మీకు అనిపిస్తుంది. కానీ దగ్గర నుంచి నేను డైరెక్ట్గా చూస్తున్నాను కాబట్టి చెప్తున్నా, దగ్గర నుంచి చూస్తే మాత్రం క్లాత్ పరంగా చూస్తే అసలు బాగలేదు, షైనింగే లేదు, డల్ ఫినిషింగ్ ఉంది. కెమెరాస్లో అంటే మనకి లైటింగ్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి మంచి బ్రైట్గా కనిపిస్తూ ఉంటుంది. నేను ఇంత క్లియర్గా ఎందుకు చెప్తున్నాను అంటే, ఇప్పుడు మనం పెట్టిన రేట్ ఏదైతే ఉందో ఈ రేటుకి 50 రూపాయలు తక్కువ పెట్టి కూడా ఈ డిజైన్ ఆల్రెడీ మనం చూసాం, ఈ కలర్లో చూసాం, ఈ కలర్లో ఈ డిజైన్ చూసాం. మీరు అనుకుంటారు సేమ్ డిజైన్స్ కదా అనేసి, క్లాత్ని బట్టి రేట్ ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. కరెక్ట్ అనిపిస్తే కనుక మీరు కింద కమెంట్ సెక్షన్లో మీరు కమెంట్ చేస్తారు అని అనుకుంటున్నాను. యాక్చువల్గా ఇదే దాంట్లో క్లాత్ అనుకుని నేను అది కూడా చేసేసాను దీనికి ముందు, అంటే ముందంటే వేరే వీడియో కాదు, ఇదే వీడియోలో. ఇప్పుడు ఆ రెండు నెంబర్స్ని కట్ చేసి మళ్ళీ వేరే నెంబర్స్ని అదే నెంబర్తో యాడ్ చేసి పెడుతున్నాను అనమాట. ఓకే, ఇది శారీ నెంబర్ వచ్చేసి 5 నెంబర్. నెక్స్ట్ నేను ఇంకొక శారీ చూపిస్తా, దాంతో లాస్ట్ మనకి ఈ video. Last and final sari, sari number 6. ఇంతకు ముందు నేను చెప్పింది 6 నెంబర్స్ ఉన్నాయి సారీస్, అండ్ మనకి బయట ఇంకొక 2 ఉన్నాయండి, అది క్వాంటిటీ రాలేదు. టోటల్గా 8 సారీస్ అవుతాయి అని చెప్పేసి మీకు ఇంట్రోలో చెప్పాను. షూట్ జరుగుతున్నప్పుడు నేను క్లాత్ని పట్టుకుని చూసిన తర్వాత నా ఫీల్ ఏదైతే ఉందో నా ఒపీనియన్ మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను. ఇది శారీ నెంబర్ వచ్చేసి 6 నెంబర్. టోటల్ ఇది కల్నేత శారీ అండి. దీంట్లో కూడా మీకు ఎక్కువ పింక్ కలర్ కాకుండా బ్రింజాల్ కలర్ ఎక్కువ హైలైట్ అవుతుంది. డిజైన్ చూద్దాము. కరెక్ట్ అనిపిస్తేనే మీరు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇది శారీ మొత్తం ఇట్లా ఎక్కువ బ్రింజాల్ కలర్ కనిపిస్తూ మనకి ఎలిఫెంట్ డిజైన్తో శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ చేశారు ఫుల్. ఇదిగోండి శారీ మొత్తం ఫుల్. ఓకే, ఇక్కడ మనకి పింక్ కలర్తో పళ్ళు అనేది ఇచ్చారు. ఇది మనకి blouse. Total sari look wise మీకు ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 6. మీకు ఏదైనా మన శారీస్కి సంబంధించి ప్రాబ్లం కనుక ఉంటే ఏదైనా అది కింద కమెంట్ సెక్షన్లో పెట్టొచ్చు. ఫస్ట్ ఇక్కడైతే పెట్టండి, తర్వాత కింద వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోతే ఒక 3 hours 4 అవర్స్కి రెస్పాండ్ అవ్వకపోతే మాత్రం కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టేసేయండి. మన శారీస్ కలెక్షన్ కానీ మన రేట్స్ కానీ ఎలా ఉంటాయి అనేది మాత్రం మీరు చెప్తే, కమెంట్స్లో చెప్తే ఇంకొంతమంది సిస్టర్స్కి అది రివ్యూ లాగా యూజ్ అవుతుంది.
లైవ్ పెట్టడానికి ట్రై చేస్తాను. కాకపోతే రేపటికి వీడియోస్ లేవు కాబట్టి ముందు ఆ వీడియోస్ చేసిన తర్వాత లైవ్ అనేది పెడతాను. కానీ లైవ్ అనేది ఏ టైంకి పెడతాను అనేది ఐడియా లేదు. కాకపోతే ఒక 1 అవర్ ముందు మాత్రం లైవ్ ఏ టైంకి పెడతాము అనేది మా స్టేటస్లో పెడతాము, తప్పకుండా ఫాలో అవ్వండి. అలాగే ఇదే రోజు మీకు బనారస్ సిల్వర్ జార్జెట్లో కూడా ఒక్క కలర్కి సంబంధించి వీడియో అప్లోడ్ చేస్తాం. అది ఈవినింగ్ కానీ ఆఫ్టర్నూన్ సెక్షన్లో కానీ మీకు వాటికి సంబంధించి కావాలి అంటే అవి కూడా మీరు చక్కగా వాచ్ చేయండి. ఈ రోజు అయితే డైలీ వేర్ సారీస్లో పెట్టట్లేదు, ఎందుకంటే ఇంకా టైం సరిపోలేదు కాబట్టి. మా పిల్ల ఏడుస్తూ ఉంటుంది, ఎందుకంటే తనకి ఆల్మోస్ట్ పాపం చాలా రోజుల నుంచి పెట్టలేదు. నిన్న ఒక్కరోజు పెట్టి మురిపించితేనే అయిపోయింది. మళ్ళీ రేపటి నుంచి ట్రై చేయాలి. లైక్ చేయని వాళ్ళందరూ చకచకా లైక్ చేసేసేయండి. Love you all, thank you.